మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ నమస్తే ఈ వర్షిని మళ్ళీ బయటపడ్డాయి అంటే ఇరవై రెండేళ్ల కూతురు ఉండగా అలాగే ఇరవై నాలుగేళ్ల పేరు కోసం తండ్రి కట్టుకున్న భర్తనే కన్నా కూతురిని చంపేయడం అన్నది ఈ పోలీస్ విచారణలో కూడా ఒక సంచలన విషయాలు బయటకు వచ్చాయన్నారు అసలు ఏంటి సార్ చిట్టేల మండలంలో వడితల అనే గ్రామంలో జరిగింది ఇది ఒక దారుణమైన సంఘటనగా మనం చెప్పుకోవచ్చు అంటే ఒక ప్రియుడు కోసం ఇరవై నాలుగేళ్ల ప్రియుడు కోసం దాదాపు నలభై ఏళ్ళకి పైన ఉన్న స్త్రీ తన భర్తని తన ఇరవై రెండేళ్ల వయసు ఉన్న కూతుర్ని ఇద్దరిని కూడా చంపేసింది సో అయితే భర్తను చంపిన విషయం ఎవరికి కూడా తెలియదు ఇప్పటి వరకు కూడా రెండేళ్లకు ముందు భర్తను చంపింది తర్వాత కూతుర్ని ఇప్పుడు చంపింది కూతుర్ని చంపిన విషయం కూడా చాలా రోజులు కనిపెట్టలేకపోయారు పోలీసులు అంటే ఈమె చంపింది అనే విషయాన్ని కనిపెట్టలేకపోయారు అసలు డెడ్ బాడీనే చాలా లేటుగా దొరికింది అంటే ఈ హత్య చేసిన విధానం కూడా చాలా క్లవర్గా యూట్యూబ్ ఛానల్లో చూసి చేశారు అంటే ఈ మధ్యకాలంలో చాలామంది హత్యలు చేస్తున్నప్పుడు ఇంటర్నెట్ సహాయం తీసుకుంటున్నారు అన్నిటికీలాగే మనం డివై డిఐవై అంటాం డూ ఇట్ యువర్ సెల్ఫ్ అంటే ఏదన్నా మనం ఇప్పుడు ప్లా ఒక పైపు బిగించాలంటే ఎలా బిగించాలి అనేది చూసి నేర్చుకుంటాం కదా అలాగే ఇది కూడా హత్య డూ ఇట్ యువర్ సెల్ఫ్ లాగా హత్య ఎలా చేయాలి దాని తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ బాడీని ఎలా డిస్పోజ్ చేయాలి ఈ హత్య చేయడం అన్నా సులభంగా ఉంది వీళ్ళకి బాడీని డిస్పోజ్ చేయడమే మేజర్ సమస్య ఎందుకంటే ఉంది వాళ్ళ ఇంట్లో వాళ్ళనే చంపుతారు కాబట్టి ఎక్కువ మంది ఇంట్లో పడుకుండేటప్పుడు దిండు ఏదో చేసేయచ్చు లేదా విషం పెట్టి చంపేయచ్చు లేదు ఉంటే కత్తితో పొడి చంపేయచ్చు కానీ బాడీని డిస్పోజ్ చేయడం అనేది మేజర్ సమస్య అంటే హత్య చేయడం ఒకటైతే దొరకకుండా ఎలా ఉండాలి అనే దగ్గర రీసెర్చ్ చేస్తున్నారు ఇప్పుడు చాలా మంది ఎందుకంటే ఎన్నో ఫోన్లు స్మార్ట్ ఫోన్లు వచ్చేసే కాబట్టి ఫోన్లలో రీసెర్చ్ చేసుకొని ఆ వీడియోలు చూసి చేస్తున్నారు చేస్తున్నారన్నమాట వీళ్ళు కూడా అలాగే చేశారు సో దీనికి సంబంధించి ఎస్పి కిరణ్ కే కర్ర ఆయన కిరణ్ కరే ఆయన నిన్న ప్రెస్ మీట్లో చాలా విషయాలు బయటకు వచ్చి అట్లాగే మన రిపోర్ట్లు కూడా కొన్ని విషయాలు తీసుకొచ్చారు ఈ విషయాలని మనం ఇప్పుడు చెప్పుకుందాం అసలు రెండవది ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి ఈ కేసులో మనం ఆమెని కన్నతల్లి కసాయి తల్లి ఇంకేదోదో పెట్టి రాస్తున్నారు కానీ దాని వెనక కూడా కొన్ని కారణాలు ఉన్నాయి సామాజికమైన కారణాలు ఉన్నాయి వాటిని అడ్రస్ చేయకుండా ఓన్లీ ఈమెని ఒక దుర్మార్గరాలైన తల్లి మదమెక్కి ఆమె సెక్స్ కోసం ఒకటి తఫేరు పెట్టుకొని కూతుర్ని తండ్రిని చంపేయడం అనేది సింపులిస్టిక్ వ్యవహారం దానివల్ల ఏమీ తేలదు అంటే ఎప్పుడైనా ఒక సమస్యను ఎందుకు అనలైజ్ చేస్తా ఉంటే అలాంటివి జరగకుండా ఉండాలంటే ఎటువంటి మార్పులు కావాలి ఎప్పుడైనా బెటర్ సొ సొసైటీకి వెళ్ళాలంటే ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్ని కరెక్ట్గా మనం డయాగ్నైజ్ చేయాలి దానికి సంబంధించి ఇటువంటి ప్రాబ్లమ్స్ రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది గుణపాఠం తీసుకోవాలి ఎప్పుడైనా కూడా క్రైమ్ అయినా అంతే సో ఈ నేపథ్యంలో ముందుగా అసలు ఏం జరిగింది చూస్తే మొన్న ఇరవై ఐదవ తేదీ భూపాలపల్లి కాటారం నేషనల్ హైవే దగ్గర మేడిపల్లి ఫారెస్ట్ అంటారు ఈ మేడిపల్లి ఫారెస్ట్లో కొంతమందికి ఒక అమ్మాయి డెడ్ బాడీ కనిపించింది అది ఆల్రెడీ కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉంది అక్కడ నిమ్మకాయలు తర్వాత పసుపు కుంకుమ ఈ మిరపకాయలు ఇలాంటి చేతబడి కైండ్ ఆఫ్ కొన్ని హెయిర్లు అవి కనబడ్డాయి దాని తర్వాత ఈ అమ్మాయి ఆధార్ కార్డు కూడా అక్కడ ఉంది దాంతో వాళ్ళు పోలీసులకి ఇన్ఫామ్ చేశారు పోలీసులు వచ్చారు ఆల్రెడీ ఈమె చిట్టాల పోలీస్ స్టేషన్లో తల్లి కప్పల కవిత ఆ పేరు ఈ అమ్మాయి పేరు కప్పల వర్షిణి సో ఈ తల్లి ఆరవ తేదీ సారీ మూడవ తేదీని ఆమె మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది నా కూతురు మానసికంగా అమ్మాయికి సరిగ్గా లేదు సో కొద్ది రోజుల నుంచి అమ్మాయి సరిగ్గా ఇంట్లో ఉండట్లేదు ఇప్పుడు కంప్లీట్గా మిస్ అయిపోయింది ఫోన్ చేస్తే కూడా తీయట్లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళు జనరల్గా విచారిస్తున్నారు తప్ప దీని మీద లోతుకి వెళ్ళలేదు వాళ్ళు ఈ లోపల ఈ డెడ్ బాడీ దొరకడంతో ఐడి కార్డు కూడా ఆధార్ కార్డు ఉంది కాబట్టి ఈ అమ్మాయి అనేది వాళ్ళకి అర్థమైంది దాంతో తల్లిని వాళ్ళని పిలిపించారు వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఈ అమ్మాయి ముందు కొంత మెంటల్గా సరిగా లేస్తారు అందుకనే ఈ చేతబడులు చేసేవాళ్ళు వాళ్ళతో వీళ్ళతో తిరుగుతుంది కొద్ది నుంచి అనేది చెప్పింది ఎవరు వాళ్ళంటే నాకు కూడా తెలియదు చెప్తున్నా చెప్తూ అట ఉంటుంది అని చెప్పారు సో వీళ్ళు ఏమనుకున్నారంటే ఇది చేతబడికి సంబంధించిన హత్య కావచ్చు అనే యాంగిల్లో వీళ్ళు ఎవరెవరిని పట్టుకురావడం వాళ్ళని విచారించడం ఇలా జరుగుతుంది ఈ క్రమంలో వీళ్ళు మామూలుగా పోలీసులు ఏంటంటే డౌట్ విరుబడి అనేది వాళ్ళ థీరీ సో అలాగా తల్లిని కూడా ప్రశ్నించారు ఎందుకంటే తండ్రి లేడు తండ్రి రెండేళ్లకు ముందే ఆయనకి ఐదేళ్లుగా పక్షవాతంతో ఉన్నాడు వీళ్ళ భర్త కుమారస్వామి వీళ్ళకి ఇద్దరు పిల్లలు పెద్దమ్మాయి పేరు వర్షిణి చిన్నమ్మాయి పేరు హంసిక చిన్నమ్మాయికి పెళ్ళి అయిపోయింది పెద్దమ్మాయికి పెళ్లి ఇంకా ఇరవై రెండేళ్ళు పెద్దమ్మాయి సో చమనమ్మకి అయింది ఈమె భర్తతో ఉంటుంది భర్త పక్షవాతంతో ఐదేళ్ళుగా ఉంటే ఈమె సేవలు చేస్తుంది భర్త రెండు నెలలకు ముందు హార్ట్ అటాక్తో చనిపోయినాడు అనేది అందరికీ చెప్పింది ఈమె అలాగే నమ్మారు కూడా అప్పుడు పోలీస్ కేసు కూడా కాలేదు ఎందుకంటే ఆయనకి నుంచో పక్షవాతం కాబట్టి ఐదేళ్ళుగా సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది చనిపోయినాడంటే అది అందరూ కూడా నమ్మారు అయితే పోలీసులకి అనుమానం వచ్చింది ఈమె సమాధానాలు ఈమె చెప్పే పద్ధతి ఇదేందంటే కరెక్ట్గా సింక్ అవట్లా కొన్ని విషయాలు దాంతో వాళ్ళకి ఈ మీద అనుమానం వచ్చి ఈమె ఫోన్లు అవన్నీ తీసుకొని చూస్తే ఈమెకు ఒక లవ్ అఫేర్ ఉందనే విషయం అర్థమైంది ఈమెకి అక్కడే సేమ్ ఊర్లో జంజర్ల రాజ్ కుమార్ అనే ఒక ఇరవై నాలుగేళ్ళ కుర్రాడితో లవ్ అఫేర్ ఉంది ఈ వయసు దాదాపు నలభై ప్లస్ ఎందుకంటే ఇరవై కూతురు ఉంది కదా సో వీళ్ళకి ఇరవై రెండు ఇరవై మూడేళ్ళకు ముందు కుమారస్వామితో పెళ్ళి అయింది వాళ్ళు ఊర్లో ఉంటున్నారు చిన్న చిన్న కూలి పనులు అలాంటివి చేసుకుని బతికేవాళ్ళు అయితే ఆయనకి ఐదేళ్ళ నుంచి పక్షవాతం వచ్చి పడిపోతే ఈమె కష్టపడి ఈమె పనులు చేసి అతన్ని చూసుకోవడం కూతుర్లని కూడా పెంచుకోవడం చేసింది పెళ్ళి కూడా చేసింది సో ఇంతవరకు బాగానే ఉంది ఇప్పుడు ఏమైందంటే ఎప్పుడైతే వాళ్ళకి లవ్ అఫైర్ ఉందని అర్థమైందో దాంతో వాళ్ళకి ఆమె మీద డౌట్ వచ్చి ఇంకా ఆమెను తమ పద్ధతులను అంటారు కదా అలాగా అంటే కొట్టి లేకపోతే బెదిరించి మొత్తానికి విషయం రాబట్టారు సో దాంతో ఆమె ఏం చెప్పిందంటే నేను మా భర్తను కూడా నేను నేను మా లవర్ కలిసి చంపామని చెప్పారు అంటే ఏమైందంటే ఐదేళ్లుగా ఈయన పక్షపాతం ఉండటంతో ఆమెకి తోడు కావాల్సి వచ్చింది ఒక నీట్ ఏర్పడింది బయలాజికల్ నీటు దాంతో ఈ కుర్రాడు ఆమెను ఇష్టపడడం మొదలుపెట్టాడు జనరల్గా మామూలుగా చాలా దీంట్లో మనకు కనబడేది ఏజ్ గ్యాప్లు ఉంటాయి అంటే త చిన్న వయసు ఉండే అబ్బాయి ఆంటీలని ఎక్కువ లైక్ చేయడం అందుకని సినిమాలు కూడా ఆంటీ సినిమా వస్తుంటాయి సో ఈ దీని వెనక మళ్ళీ సైకాలజీ వేరే ఉంది అది అది పక్కన పెడతాయి సో ఈ చిన్న వయసు అబ్బాయిలు ఆంటీలు లైక్ చేయడం ఆంటీలు కూడా చిన్న వయసు అబ్బాయిలు లైక్ చేయడం ఎందుకంటే వీళ్ళు డైనమిక్గా ఉంటారు ఎనర్జెటిక్గా ఉంటారు పైగా తనంటే క్రేజ్ ఉంటుంది ఈక్వల్ ఏజ్ వాళ్ళకి ఇవన్నీ ఉండవు వాడు ఏంటంటే పని చూసుకొని వెళ్ళిపోదాం అనుకుంటాడు వీళ్ళకి ఎమోషనల్ ఇది కావాలి తన పట్ల క్రేజ్ కావాలి ఇవన్నీ ఆ ఏజ్లోకి వెళ్ళిపోతాయి ఎవరు కూడా తన పట్ల క్రేజ్గా ఉండరు ఎమోషనల్ గా తన నీడ్స్ని ఫుల్ఫిల్ చేయరు తన పట్ల కేరింగ్ గా ఉండరు అట్లాగే ప్లెజర్ కూడా ఒక ఎనర్జెటిక్ ప్లెజర్ వాళ్ళకి ఇవ్వలేరు మిగతా ఏజ్డ్ కావచ్చు భర్త కావచ్చు అలాంటి టైంలోనే వీళ్ళకి అఫైర్స్ ఎక్కువ మంది కొంత పిల్లలు పెద్దగా అయ్యి భర్త బిజీ అయ్యి ఆ క్రమంలో లేడీస్ మిడిల్ ఏజ్ లేడీస్ ఎక్కువ అఫైర్లు పెట్టుకునే వ్యవహారం మనకు కనబడుతుంది కరెక్ట్గా ఈమిది పొజిషన్ అదే ఈమెకు ఐదేళ్లుగా అయితంతో అఫైర్ లేదు భర్తతో ఎందుకంటే అతను పక్షపాతం కాబట్టి ఆమెకి నేచురల్గానే నీట్ కావాలి దాంతో ఈ కుర్రాడు దొరికాడు వీడు క్రేజ్గా ఉన్నాడు తన పట్ల సో తనకి నచ్చిన విధంగా బిహేవ్ చేస్తున్నాడు రెండోది కొంత తన కంట్రోల్లో కూడా ఉంటాడు పిల్లోడు కాబట్టి అలాగా వీడితో అన్ని రకాలుగా ఆమెకి ఏర్పడింది అఫైర్ కంటిన్యూ అవుతుంది ఇది భర్తకి తెలిసిపోయింది నేను చాలాసార్లు చెప్తున్నాను ఇంట్లో దాచడం చాలా కష్టం వెరీ రేర్ కేసుల్లో మాత్రమే జరుగుతుంది భర్తలు పట్టించుకున్న వాళ్ళు ఉంటే ఓకే కొంతమంది చూసి చూడ పట్టించుకోరు ఎందుకులే ఈ వ్యవహారాలు అనేసి వదిలేస్తారు అలాంటప్పుడు వాళ్ళ జరుగుతుంటాయి కానీ భర్త అనుమానం ఉండి నిఘా పెడితే మాత్రం కనుక్కోవడం సులభం ఇవ్వాలి ఎందుకంటే ఫోన్లో ట్యాప్ చేయడం అనేది ఈజీ ఫోన్ చిన్న నేను చాలాసార్లు చెప్తుంటా నెల సంవత్సరం ఒక పదివేలు కడితే మనకు ఒక స్పై స్పై యాప్లో ఐడి ఇచ్చేస్తారు ఆ స్పై యాప్ ని ఫోన్లో తీసుకొని మనం ఇన్స్టాల్ చేసేయచ్చు మీ ఫోన్ నేను ఒక పది నిమిషాలు తీసుకోవడం పెద్ద ఒకే ఇంట్లో ఏముంది పది నిమిషాల్లో లేకపోతే ఇరవై నిమిషాల్లో ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేసేసామనుకో మీకు వచ్చే మెసేజ్లు ఫోన్లు అన్నీ నా నాకు డాష్ బోర్డ్లో వస్తాయి రెండు అన్ని వస్తాయి వాయిసే కాదు సరౌండ్ ఇప్పుడు మన ఇద్దరం మీ ఫోన్లు వేసుంటే మన ఇద్దరం మాట్లాడుకునేది కూడా సరౌండ్ ఇది కూడా అది క్యాప్చర్ చేస్తుంది అంటే వాయిస్ రికార్డర్ కూడా ఉంటుంది దాంట్లో అది ఆన్ చేసుకోవచ్చు నేను రిమోట్ గా అట్లాగే ఫోటోలు కూడా మీకు తెలియకుండా ఫోటోలు తీస్తుంది స్టెల్తీ మోడ్లో ఫోటోలు వీడియోలు కూడా తీస్తుంది అలాగా చాలా మంది ఈ మధ్యకాలంలో అలా చేస్తున్నారు ఏదైనా ఫోన్ నిఘా పెడితే తెలిసిపోతుంది సో అలాగే మొత్తానికి ఇతనికి అర్థమైంది అర్థమైనాక గొడవేసుకోవడం మొదలు పెట్టాడు ఆమెతో ఆమె ఇతనికి బాగా భర్త ఎప్పుడైతే గొడవ వేసుకొని నీ అంత చూస్తా అది అని బెదిరించడం ఇంట్లో రోజు గొడవ అయిపోయిందో ఆమెకి ఇతన్ని వేస్ట్ ఉండి వేస్ట్ పైగా నేను సేవలు చేయాలి గమ్మనం ఉంటున్నాడు అంటే లేదు నా ఇతనితో నాకు ఆనందం లేదు నా ఆనందాన్ని ఇతను అడ్డుకుంటున్నాడు అన్న దీంతో ఆమె ప్రేయుడికి చెప్పింది సరే ఆయన్ని చంపేద్దాం అనుకున్నారు సో నిద్రపోయేటప్పుడు ఆయన చంపడం ఏముంది ఆల్రెడీ పక్షవాతంతో పడుకున్నాడు సో కాళ్ళు చేతులు పట్టుకొని ఇతన్ని అతను గొంతు పిసికి ఊపిరాడకుండా చేసి చంపేశారు చంపేసి అందరికి కూడా ఏంటంటే సడన్ గా నిద్రలోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడని చెప్పారు అందరు కూడా నమ్మారు దహనం కూడా అయిపోయింది ఎవరు పోలీస్ కేసు కూడా ఇవ్వలేదు అయితే ఈ ఇరవై రెండేళ్ళ కూతురు ఇంట్లో ఉంటుంది కదా ఈ పాప ఈ అమ్మాయికి డౌట్ వచ్చింది వీళ్ళిద్దరికి అఫైర్ ఇవన్నీ అమ్మాయి కూడా యంగ్ కాబట్టి తెలిసిపోతుంది కదా అమ్మ బిహేవియర్ ఎందుకంటే ఇప్పుడు లవర్ ఉన్నప్పుడు వాళ్ళ అలంకరణ వాళ్ళు చీర కట్టు దగ్గర నుంచి చేంజ్ బాడీ లాంగ్వేజ్ మొత్తం చేంజ్ వ్యవహారం కనబడుతుంది అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సింగారించుకొని వెళ్ళడం ఇవన్నీ కనబడుతుంది ఫోన్లు మెసేజ్లు ఇవన్నీ ఉంటాయి కదా తెలిసిపోతుంది క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తే అలాగా తెలిసిపోయింది అమ్మాయికి దాంతో ఆ అమ్మాయి గొడవ చేయడం మొదలు పెట్టింది నాన్నని కూడా మీరేమన్నా చంపేశారా అన్నట్టుగా అమ్మాయి దాంతో ఈమెకు భయం అయింది ఈ పిల్ల ఇప్పుడు మళ్ళీ నన్ను బయట పెట్టి పిల్ల ఏమన్నా చేస్తుందేమో అన్న భయం ఆమెకి స్టార్ట్ అయింది దాంతో వాడికి కూడా చెప్పింది దాంతో ఈ అమ్మాయిని కూడా చంపేస్తే కానీ మనం ఫ్రీగా ఉండలేము అనేది ఏర్పడింది దాంతో ఈ అమ్మాయిని కూడా అలాగే గొంతు పిసికి చంపేశారు ఇంట్లో పడుకోండేటప్పుడు అర్లీ మార్నింగ్ కి పిలిచింది లవర్ని ఫోర్ ఫోర్ థర్టీకి ఆ అమ్మాయిని నిద్రలోనే గొంతు పిసికి చంపేశారు మొ మొగడ్ని ఎలా చంపారో ఈ అమ్మాయిని కూడా అలాగే చంపేశారు చంపిన తర్వాత మూడు నాలుగు రోజులు ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నారు బాడీని పెట్టుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు పోలీసులు వచ్చి ఇండ్లు చెక్ చేయలే మామూలుగా మిస్ అయింది అనుకుంటే జనరల్గా వాళ్ళు అనుకున్నారు సో అట్లా ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నారు దాని తర్వాత అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే దాని వెనక పొదలు ఉంటే అక్కడ పడేశారు ఫస్ట్లో మళ్ళీ వీళ్ళకి అనుమానం వచ్చింది బాడీ ఏమన్నా దొరికితే ప్రాబ్లం కాదని అప్పుడు మనోడు యూట్యూబ్లో చెక్ చేశాడు బాడీని ఎలా డిస్పోజ్ చేయాలా అది ఇది అని దాంతో చేతబడి బెటర్ అనుకున్నాడు ఎందుకంటే ఏరియాలో కొంత చేతబడి అవి ఉన్నాయి దాంతో చేతబడి మీద మళ్ళీ డిస్క్ యూట్యూబ్ లో చూసాడు ఏమేమి పెట్టాలి చేతబడి దగ్గర ఏమేమి ఉంటాయని సో అబ్బాయికి నిమ్మకాయలు ఇవన్నీ కనబడ్డాయి దాంతో అవన్నీ తీసుకెళ్లి బాడీని తీసుకెళ్ళి అది కూడా బైక్ మీద మోటార్లు అవి పెట్టుకొని ఏదో పొలంకి వెళ్తున్నట్టుగా వెళ్ళి అక్కడ అడవి ప్రాంతంలో ఆ అమ్మాయిని పడేసి ఈ పూజా సామాగ్రి అంతా పడేసి వచ్చేసాడు ఇది బేసిక్ గా జరిగింది అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఈమె పొజిషన్ ఈమె పాయింట్ ఆఫ్ ని చూసుకున్నప్పుడు ఈమె అఫైర్ పెట్టుకోవడంలో తప్పేం కనబడదు ఎందుకంటే భర్త అలా ఉన్నాడు చాలా మంది అనవచ్చు ప్రతివతల్లో ఇప్పుడు ఎవరు ఉంటారు ప్రతివతలు అది ఆ కాలం వ్యవహారం ఏదో కథల్లో మాట్లాడుకుంటాం భర్త బాగాలేకపోయినా కుష్ఠవేదైనా మొయ్యాలి ఎందుకు మొయ్యాలి మామూలుగా ఏం పాయింట్ ఆఫ్ ఏంటి భర్త ఐదేళ్లుగా లేదు అఫైర్ పెట్టుకుంటే తప్పేముంది అని అంతవరకు అర్థం చేసుకోవచ్చు అయితే అది క్రైమ్ లెక్కి వెళ్ళడానికి భర్త వైపు నుంచి ఇది కూడా కారణం భర్త ఇంత నాగింగ్ చేయాల్సిన అవసరం ఏమని ఏమి తనని బాగా చూసుకుంటుంది కూతుర్లని పెంచి పెద్ద చేసి అంతవరకు సైలెంట్ గా ఉంటే భర్త ఈ క్రైమ్ కి వెళ్ళిండేది కాదు భర్తకి ఏంటంటే ఒక మేలిగో ఉంటది వాళ్ళు బాడీ లేకపోయినా పర్ఫార్మెన్స్ ఏమి లేకపోయినా వాడికి మేలిగో హర్ట్ అవుతా ఉంటది ఆ అవ్వడం వల్ల ఈమెను ఎప్పుడైతే నాగింగ్ మొదలు పెట్టాడో ఈమెకి ఆమెకున్న జ్ఞానము వాడికి ఉన్న జ్ఞానము కూలి పనులు చేసుకునే ఈ జ్ఞానం లేని చేంజ్ చేశారు వాళ్ళు చంపేయడం ఒకటే వాళ్ళకి మార్గంగా కనబడింది వేరే మార్గం ఏం కనబడలేదు దాన్ని చంపేస్తుంది ఒకసారి ఒకట ఒక తప్పు జరిగినాక రెండోసారి మూడోసారి కూడా రిపీట్ అవుతాయి కేసులు జనరల్ కూతురైన జ్ఞానం ఉండి ఏదో సరే నాన్న బాలేదు కాబట్టి ఈమె అఫైర్ పెట్టుకుంది కాబట్టి ఆ విషయాలు మనకెందుకు అనుకోని కూతురు నన్ను బాగా చూసుకుంటుంది మా చెల్లికి పెళ్లి చేసింది అని కూతురు సైలెంట్గా ఉంటే కూడా జరిగేది కూతురు కూడా తండ్రిలాగే బిహేవ్ చేయడం అంటే తల్లిని కంట్రోల్ మనం చాలా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో తల్లుల్ని పిల్లలు కంట్రోల్ చేయడం అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తండ్రి అయితే ఈ అమ్మాయి కంట్రోల్ చేసేదా అంటే డౌట్ చేయదు తండ్రి కాని ఇదే విధంగా ఏమి పక్షపాతం ఉంటే తండ్రి ఏమి కసలు సేవలు చేసావుడా వాడు పెళ్ళన్నా చేసుకున్న కూడా వాళ్ళు మల్టిపుల్ అఫేర్స్ పెట్టుకున్నా కూడా ఇది జరగదు అంటే ఇక్కడ జనరర్ అనేది ఇంపార్టెంట్ ఈ కేసులో అంటే స్త్రీలకి ఉండే ప్రాబ్లమ్స్ సామాజికంగా స్త్రీలని తక్కువగా చూడడం అన్న యాంగిల్లో కూడా ఈ క్రైమ్ని మనం అర్థం చేసుకోవాలి అంతేగాని కన్నా తల్లి కూతురుని చంపేసిన అది అంత ఘోరమే కానీ దాని ఉన్న పరిస్థితులు ఇవి చేంజ్ కాకుండా అంటే ఈ పాట్రియారికల్ రిలేషన్స్ చేంజ్ కాకుండా మనం ఇలాంటి క్రైమ్స్ని ఎలా ఆపుతాం ఆపడం కష్టం అందుకని పిల్లలైనా మగవాళ్ళైనా విషయాల్ని అర్థం చేసుకొని ప్రాక్టికల్గా థింక్ చేయాలి తప్ప నీ మేలుగో హర్ట్ అయితే నువ్వు డీల్ చేస్తే ఇంకొక దాని కాన్సిక్వెన్స్